ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో నిన్నగాక మొన్న మనం అన్ని పత్రికల్లో చూడటం కూడా జరిగింది. ఈ నెహ్రూ కాలనీలో దార్ల మాధురి అనేటటువంటి దళిత మహిళ, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒంటరి మహిళ, ఈమె ఇద్దరు పిల్లలను, చిన్న పిల్లలను పెట్టుకొని ఈ భర్త చనిపోవడంతో ఒక అద్దింట్లో నివాసం ఉంటూ ఈ పిల్లలను చదివించుకుంటూ కష్టపడి ఇళ్లలో పాచి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి యువతి. ఈమె స్వగ్రామము పక్కనే ఉన్నటువంటి అమ్మనబోలు గ్రామానికి చెందినటువంటి యువతి. అయితే ఈమె అవసరం నిమిత్తము ఒక సురేఖ అనేటటువంటి ఆమె దగ్గర వడ్డీకి ఇరవై వేల రూపాయలను తీసుకోవడం జరిగింది. వందకి పది రూపాయల వడ్డీ, అంటే ఇరవై వేలకు రెండు వేల రూపాయలు నెలకు వడ్డీ కట్టాల. అంటే ఇక్కడ చాలా చోట్ల పది, పదిహేను, ఇరవై రూపాయలు వడ్డీలు కూడా జరుగుతున్నాయి. దీని మీద నిన్నగాక మొన్న నేను ఒక వీడియో చేస్తే ఈ కింద పెట్టేటటువంటి కామెంట్లో ఒక ఆయన పెడతాడు, వడ్డీకి డబ్బులు తీసుకునేటప్పుడు కట్టం తెలీదా ఇది ఎందుకని. వడ్డీకి డబ్బులు తీసుకున్నటువంటి వారు అవసరానికి ఎవరైనా మానవత్వంతో కట్టాలనే ఉంటారు, కడతారు. ఏదో అనివార్య పరిస్థితుల వల్ల మరి పరిస్థితులు అనుకూలించకపోతే మాత్రమే ఒకటి రెండు నెలలు లేదా మూడు నెలలు పెండింగ్లు పడతారు, లేదా అవి జరిగేటటువంటి కార్యక్రమాలు. ఈ విధంగా తీసుకుంటే ఈమె రెండు నెలలు వడ్డీ చెల్లించలేదని ఇంట్లో పడుకొని ఉన్నటువంటి ఆమెను జుట్టు పట్టుకొని బయటకు లాక్కెళ్ళి ఆ ఒక స్తంభానికి కట్టేసి, ఈ సురేఖ ఆమె బంధువులు కలిసి స్తంభానికి కట్టేసి మరి చితకబాది దుర్భాషలాడి దూషించి అవమానించే విధంగా మరి అనేక రకాలుగా హింసించి కట్టేసి కొట్టడం జరిగింది. ఇలాంటి సంఘటన తిరుపతిలో ఒకటి జరిగితే వెంటనే సీఎం స్పందించి, ముఖ్యమంత్రి స్పందించి కాల్మనీ కేసు కట్టించాడు. మరి ఆమె మీద హత్యాయత్నం కేసు కట్టించాడు, ఆమెకు ఆశ్రయం కల్పించాడు, బాధితురాలకి చాలా చేశాడు. ఈమె దళితురాలు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను, ఈమెపై దాడి చేసినటువంటి వారికి కాల్మనీ కేసు కింద, హత్యాయత్నం కేసు కింద, అట్రాసిటీ చట్టం కింద కూడా మూడు సెక్షన్లు పెట్టి కేసును కట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళా ఫ్యూచర్లో వీళ్ళు ఈ మీద దాడి చేయకుండా పోలీసులు రక్షణ కల్పించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇలాంటి పునరావృతం కాకుండా ఒంగోలులో అంటే మరి వడ్డీ వ్యాపారం ఎలా చేసుకోవచ్చు? రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి వారు వడ్డీ వ్యాపారం చేసుకోవాలా? చాలా మంది మరి దారుణంగా దుర్మార్గంగా పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కాడికి వందకి నూటికి ఇరవై రూపాయల కాడికి వడ్డీలకి మరి దారుణమైన దుర్మార్గమైనటువంటి వడ్డీ వ్యాపారాలు చేస్తూ వీరిని నిరాశ్రయులు, దారుణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాల వారు పాచి పని చేసుకొని కూలి పని చేసుకొని మరి ఏమి లేనటువంటి వారిని హింసించి జలగల్లాగా పిండి వసూలు చేసుకుంటున్నాడు. సంఘటనలు ఒంగోలులో చాలా ఉన్నాయి. ఇవన్నీ వెలుగులోకి తేవాలా, వీరందరి మీద.